మినరల్ లేని నీరు ఆరోగ్యానికి హానికరం. RO bubble can water TDS check చేసుకొని త్రాగండి. వేసవి కాలంలో ఖనిజాలు లేని నీరు మరింత ప్రమాదం. RO water pre mineral mix కొరకు సంప్రదించండి 9121299966 లేదా 9492952000.
Welcome to Prime9 Health. Me doctor Kishore Kumar. అమ్మపాలు అమృతంతో సమానం అన్నది అందరికీ విదితమే. అటువంటి అమ్మపాలు ఇచ్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే వాటి మీద ఈరోజు చర్చా కార్యక్రమంలో మన ముందున్నారు డాక్టర్ నాగజ్యోతి గారు, మెడిస్టార్ పీడియాట్రిషియన్. నమస్కారం అండి నాగజ్యోతి గారు.
నమస్కారం.
సో సహజంగా ఆఫ్టర్ డెలివరీ తర్వాత మదర్ ఫీడ్ చేస్తూ ఉంటారు, మిల్క్ ఫీడ్ చేస్తూ ఉంటారు. ఈ యొక్క అమృతంతో సమానం అనడానికి కారణం ఏంటి అంటే మదర్ మిల్క్లో ఉన్నటువంటి న్యూట్రిషన్ వాల్యూస్ ఎలా ఉంటాయి, ఆ న్యూట్రిషన్ వాల్యూస్ బేబీకి ఏ విధంగా ఉపయోగపడతాయి అన్న దాని గురించి చెప్పండి.
మదర్ మిల్క్లో 90% వాటర్ ఉంటుంది. Baby needs water. So మనము ఈ 6 మంత్స్లో ఓన్లీ అమ్మపాలే ఇస్తాం. సో ఎక్స్ట్రా మనం ఓఆర్ఎస్ కానీ వాటర్ కానీ అలా ఇవ్వకూడదు కూడా. సో ఈ 6 మంత్స్ బేబీకి కావాల్సిన వాటర్ కానీ, బేబీకి కావాల్సిన carbohydrates, proteins, fats, vitamins, minerals అన్నీ మనం త్రూ బ్రెస్ట్ మిల్కే బ్రెస్ట్ మిల్క్లోనే ఉంటాయి. సో బ్రెస్ట్ మిల్క్ తాగితే అవన్నీ వచ్చేస్తాయి. సో బ్రెస్ట్ మిల్క్ ఇచ్చే పిల్లలు కంపారిటివ్లీ ఇవ్వని పిల్లల కన్నా వీళ్ళు కొంచెం హెల్తీగా ఉంటారు. ఫ్యూచర్లో అలర్జిక్ ప్రాబ్లమ్స్ కానీ, అస్తమా ప్రాబ్లమ్స్ కానీ, డయాబెటిక్ ప్రాబ్లమ్స్ కానీ, వామిటింగ్స్, మోషన్స్ ప్రాబ్లమ్స్ కానీ రాకుండా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి బ్రెస్ట్ మిల్క్ తాగిన పిల్లలకి కంపేర్ టు ఫార్ములా ఫీడ్ తీసుకునే పిల్లలకి.
ఓకే. సో ఇప్పుడు యాక్చువల్గా ఏమవుతుందంటే ఈ breastfeeding చేసే మదర్స్ కూడా అంటే ఒక 1 or 2 months తర్వాత మదర్స్ ఆఫీస్ వర్క్స్లో బిజీగా ఉండటం కానీ లేకపోతే ఇంకోటి కానీ జరుగుతూ ఉంటుంది. ఈ ఫిజికల్ యాక్టివిటీస్లో కలెక్ట్ చేసుకున్నటువంటి మిల్క్ను కూడా పిల్లలకి ఫీడ్ చేస్తూ ఉంటారు. అది యాక్చువల్గా ఎంత టైం ప్రిజర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే ఎంత టైం లోపల బేబీకి ఫీడ్ చేయాలి, లేకపోతే దాంట్లో ఫ్రిడ్జ్లో పెట్టవచ్చా, ఫ్రిడ్జ్లో పెడితే ఎంత టైంలో బేబీ కన్స్యూమ్ చేయాలి అనే దాని గురించి చెప్పండి.
ఇప్పుడు మామూలుగా మనము మదర్ ఎక్స్ప్రెస్ చేసి మిల్క్ ఇచ్చి ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళకి ఇచ్చేసి వెళ్తూ ఉంటారు యూజువల్గా. అప్పుడు ఇచ్చినప్పుడు అప్ టు మనం 6 to 8 hours వరకు నార్మల్ రూమ్ టెంపరేచర్లో స్టోర్ చేసి పాపకు కానీ బాబుకు కానీ ఇవ్వచ్చు. ఒకవేళ రిఫ్రిజిరేటర్ ఉంది ఇంట్లో, అలాంటి ఫెసిలిటీ ఉంది, ఫ్రిడ్జ్లో ఎంతసేపు పెట్టాలి అని డౌట్ వస్తే అప్ టు 5 డేస్ వరకు 4 డిగ్రీ సెంటీగ్రేడ్లో మనం అప్ టు 5 డేస్ వరకు స్టోర్ చేసి పాపకి ఇవ్వచ్చు. ఒకవేళ మదర్ ఎప్పుడన్నా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళినా ఇవ్వచ్చు.
సో ఇప్పుడు మరి 4 డిగ్రీస్లో టెంపరేచర్లో కనుక మదర్ మిల్క్ని స్టోర్ చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ టెంపరేచర్కి తీసుకొచ్చిన తర్వాతే బేబీకి ఇవ్వాలి.
తీసుకొచ్చిన తర్వాతనే ఇవ్వాలి, తీసుకొచ్చిన తర్వాతనే ఇవ్వాలి. నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఒక half an hour to 1 hour పెట్టిన తర్వాత కొంచెం అప్పుడు ఇవ్వాలి, వెంటనే ఇవ్వకూడదు.
నార్మల్ టెంపరేచర్ వచ్చిన తర్వాత.
నార్మల్ టెంపరేచర్ వచ్చాక ఇవ్వాలి, లేదంటే కోల్డ్ కాఫ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
అంటే ఈ మదర్ మిల్క్ తాగిన పిల్లలకి మదర్ మిల్క్ తాగకుండా న్యాచురల్ ఫార్ములా మిల్క్ తాగిన పిల్లల్లో ఈ గ్రోత్ ఫ్యాక్టర్ కానీ, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి ఫిజికల్ డెవలప్మెంట్ కానీ, మెంటల్ డెవలప్మెంట్ కానీ ఏమైనా డిఫరెన్స్ ఉంటుందంటారా?
ఫార్ములా ఫీడ్ చాలా ఉంటుంది, చాలా ఉంటుంది. మదర్ మిల్క్ తాగిన పిల్లల్లో ఎలర్జిక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అస్తమా కానీ, ఫ్యూచర్లో డయాబెటీస్ మనం వింటుంటున్నాం కదా, డయాబెటీస్, హైపర్ టెన్షన్, ఇవన్నీ మదర్ మిల్క్ తాగిన పిల్లల్లో ఛాన్సెస్ అనేవి తక్కువ ఉంటాయి. ఇంకా ఈ మదర్ మిల్క్ తీసుకున్న పిల్లలు కొంచెం మెంటల్గా, ఫిజికల్గా, కాగ్నేటివ్ ఫంక్షన్ కొంచెం స్ట్రాంగ్ ఉంటాయి అదర్ ఫార్ములా ఫీడ్ చేసిన పిల్లల కన్నా. ఎబిలిటీస్ కొన్ని ఎక్కువ ఉంటాయి. సో వాళ్ళ maturity, thought levels, IQ better ఉంటాయి కంపేర్ టు ఫార్ములా ఫీడ్స్.
ఎందుకు అడుగుతున్నానంటే సహజంగా ఈ ఒక అపోహ అనేటటువంటిది చూస్తూ ఉంటాం ఆడవారిలో. అంటే ఈ బ్రెస్ట్ ఫీడింగ్ చేసేటప్పుడు అంటే వాళ్ళకు ఉన్నటువంటి అందం గురించి కానీ, లేకపోతే వివిధ రకాలైనటువంటి అపోహల వల్ల కూడా మదర్ ఇవ్వడానికి ఇష్టపడలేదు అని అంటే అలాంటప్పుడు వాళ్ళ చైల్డ్ మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది.
ఇవన్నీ చాలా ఇంపాక్ట్ ఉంటుంది, చాలా ఇంపాక్ట్. రెగ్యులర్గా మనం ఓపీలో చూస్తూ ఉంటాం, మా పాపకు కోల్డ్ వచ్చింది, కాఫ్ వచ్చింది, మోషన్స్ అవుతున్నాయి, రికరెంట్గా కాఫ్ వస్తుంది, స్కూల్కి వెళ్తే కాఫ్ వస్తుంది. అంటే అవన్నీ because of formula feed. మనం ఆ ఏజ్లో స్ట్రాంగ్గా బ్రెస్ట్ మిల్క్ ఇచ్చి ఉంటే కొంచెం ఒక 50% డిసీజెస్ అనేది మనం తగ్గించవచ్చు, ఈ రికరెన్స్ అనేది తగ్గించవచ్చు.
సో ఆ 6 నెలల్లో ఫీడ్ చేసేటటువంటి మదర్ మిల్క్ వీళ్ళు ఒక 60 సంవత్సరాలకి ఒక సంజీవనిలాగా ఉపయోగపడుతుంది.
డెఫినెట్గా ఉపయోగపడుతుంది.
సో మన ద్వారా ఈ ప్రేక్షకులకి ఈ మాట వింటే కనుక ప్రతి అమ్మ సో బాబుకి కంపల్సరీ 6 months వరకు ఇస్తూనే ఉండాలి. సో కొంతమందికి ఏమవుతుందంటే మదర్ మిల్క్ ఫీడ్ అంటే ప్రొడక్షన్ ఎక్కువ ఉండి, ప్రొడ్యూషన్ ఎక్కువ ఉండి కనుక బేబీ ఫీడ్ అవ్వకపోతే అటువంటప్పుడు మదర్కి ఏమన్నా హెల్త్ ఇంపాక్ట్స్ ఉంటాయా?
మదర్కి ఏం ఇంపాక్ట్ ఉండదు. ఒకవేళ ప్రాపర్గా ఫీడ్ ఇవ్వకపోతే లోపల మిల్క్ అనేది అక్యుములేట్ అయిపోయి అబ్సెస్ అయ్యి కొంచెం breast pain, redness, tenderness, fever వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ అదే.
సో మనం ఫస్ట్ పాప పాలు తాగట్లేదు అంటే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి, ఎందుకు తాగట్లేదు. ఒక్కొక్కసారి బేబీకి ఇన్ఫెక్షన్స్ ఉంటే కూడా ఫీడ్ సరిగా తీసుకోరు. ఒక్కోసారి స్టమక్ పెయిన్ కూడా ఉంటుంది, కోలికి పెయిన్ అంటాం యూజువల్గా. Up to 6 months to 1 year వరకు కోలికి పెయిన్ కూడా ఉంటుంది. సో అప్పుడు కూడా మిల్క్ సరిగా తీసుకోరు. మనం మిల్క్ అవాయిడ్ చేస్తున్నారు పిల్లలు అంటే ఇంటర్నల్గా ఏదైనా ఆర్గానిక్ కాజ్ ఉందా, దగ్గరలో ఉన్న పీడియాట్రిషియన్ దగ్గరికి తీసుకెళ్ళి చూపించుకోవాలి.
అంటే చాలామంది ఈ బాలింతలు ఉన్నప్పుడు ఈ ఫుడ్ పెట్టొద్దు ఆవిడకి, పెడితే మంచిది కాదు, ఎందుకంటే breastfeeding ఇస్తున్నారు కాబట్టి పిల్లల మీద ఇంపాక్ట్ పడుతుంది అని అంటారు. అంటే ఎటువంటి ఆహారాన్ని అవాయిడ్ చేస్తే మంచిది ఆ 6 మంత్స్లో?
యాక్చువల్గా కొంతమంది ఓల్డ్ అంటే గ్రాండ్ పేరెంట్స్ పథ్యం అని అంటారు. ఆ పథ్యం ఎలా, ఏ పథ్యం అవసరం లేదు తల్లికి.
అక్కర్లేదు,
సో మంచి ప్రోటీన్ ఫుడ్ ఇవ్వాలి, Protein food, rich carbohydrate food. ఎందుకంటే మదర్కి ఎనర్జీ కావాలి, బేబీకి ఎనర్జీ కావాలి, మదర్కి వాటర్ కావాలి, బేబీకి వాటర్ కావాలి. సో తను ఎంత సఫిషియంట్ ఫుడ్ తీసుకుంటే బేబీకి అంత మంచి మిల్క్ ఇవ్వగలుగుతుంది. తనకి ఆకలి లేకుండా తను తక్కువ తీసుకుంటే మిల్క్ కూడా తక్కువ వస్తుంది. సో పథ్యం అలాంటిది ఏం కాదు, అన్నీ మనము కల్చరల్లో మనం ఏమేమి ఫుడ్ ఇస్తామో న్యాచురల్ ఫుడ్స్ మన దగ్గర ఏం అవైలబుల్ ఉంటుందో అది అన్ని ఇచ్చేయచ్చు.
న్యాచురల్ ఫుడ్స్ ఏముంటాయో అన్నీ తీసుకోవచ్చు.
Costly foods, costly protein food పెట్టమని ఎవరు అడగట్లేదు. Just weekly once non veg, routine leafy vegetables, ఆకుకూరలు, డ్రై ఫ్రూట్స్, మిల్క్ ఇవి ఇస్తే సరిపోతుంది. ఎగ్
అంటే ఈ మదర్ మిల్క్ తీసుకునే పిల్లల్లో అంటే సహజంగా వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఏముంటాయి? మదర్ మిల్కే ఫీడ్ చేస్తున్నారు, మిల్క్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా?
మిల్క్ వల్ల యూజువల్గా, మదర్ మిల్క్ వల్ల యూజువల్గా ప్రాబ్లమ్స్ ఏమీ రావు.
ఓకే.
ఒకవేళ ఇంప్రాపర్గా ఏమన్నా ఫీడ్ ఇస్తే కొంచెం వెయిట్ గెయిన్ అనేది తక్కువ ఉంటుంది. మదర్ మిల్క్ సరిగ్గా ఇవ్వకపోవడం వల్ల వెయిట్ గెయిన్ తక్కువ ఉంటుంది, దానివల్ల యూరిన్ అవుట్పుట్ తక్కువ ఛాన్సెస్ ఉంటాయి, మోషన్ రోజు రోజు వెళ్ళరు. సో కొంచెం బేబీ అనేది ఇరిటేట్ అవుతుంది.
ఇరిటేట్.
అంతేగాని మదర్ మిల్క్ వల్ల బేబీకి ఎలాంటి హాని ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. 100% ఇవ్వచ్చు మదర్ మిల్క్.
మదరు ఎంత వాటర్ అంటే బాలింతగా ఉన్నప్పుడు ఆవిడ ఎంత వాటర్ తాగితే మంచిది?
3 to 4 litres, 3 to 4 litres.
3 to 4 litres compulsory తాగాలి. ఎందుకంటే మీరు ఇందాక చెప్పినట్టు 90% మిల్క్లో వాటరే ఉంటున్నాయి కాబట్టి ఆవిడ కంపల్సరీ 4 లీటర్లు వాటర్ కంపల్సరీ తాగాలి.
Summer milk made up of water ఇవ్వాలి.
సో ఆవిడ ఏదన్నా బాలింతగా ఉన్నప్పుడు సహజంగా మీరు సజెస్ట్ చేసేటటువంటి ఫుడ్ సప్లిమెంట్స్ ఏమన్నా ఉంటాయా, లేకపోతే సహజసిద్ధంగా ఆరోగ్యంగా ఉండేటువంటి మామూలు ఆహారం తీసుకుంటే సరిపోతుందంటారా?
మామూలు ఆహారం తీసుకుంటే సరిపోతుందండి, మామూలు ఆహారం తీసుకుంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు ఉన్న బాలింతలకి ఏంటంటే వెంటనే ఫీడ్ రావట్లేదు.
ఓకే.
మన పేరెంట్స్ ఏంటంటే వెంటనే వాళ్ళకి ఫీడ్ వచ్చేది మనకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ఫీడ్ రావడానికి ఒక్కొక్కరికి 3 to 4 days పడుతుంది. సో కానీ
మరి ఆ 3 to 4 days ఈ ఫార్ములా మిల్కే ఇస్తూ ఉంటారా?
అంటే ఫస్ట్ సక్ చేపిస్తాం. ఎందుకంటే ఇనిషియల్గా కొలెస్ట్రాల్ అనేది వస్తుంది.
అవును.
ఒక్కోసారి సక్ చేయించడం వల్ల రిఫ్లెక్స్ వల్ల, ప్రొలాక్టిన్ రిఫ్లెక్స్ అంటాం, దానివల్ల కూడా మిల్క్ ప్రొడక్షన్ పెరిగి మిల్క్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఫీడ్ వచ్చినా రాకపోయినా ఇనిషియల్గా ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి సక్ చేయించాలి. రిఫ్లెక్స్ వల్ల మిల్క్ ప్రొడక్షన్ పెరుగుతుంది.
ఓకే.
సో ఎవ్రీ 2 అవర్స్కి సక్ చేయించి మిల్క్ రాకపోతే అప్పుడు ఫార్ములా ఫీడ్, అది కూడా 1 or 2 days.
ఇప్పుడు ఈ మిల్క్ ఇచ్చేటప్పుడు మనకి యాక్చువల్గా ఫార్ములా ఫీడ్ ఇచ్చినప్పుడు ఏ విధమైనటువంటి ప్రికాషన్స్ తీసుకోవాల్సి వస్తుంది?
ఫార్ములా ఫీడ్ ఇచ్చేటప్పుడు అంటే ప్రిపరేషన్, హ్యాండ్లింగ్ అండి. యూజువల్గా మనం ఇప్పుడు 100% బ్రెస్ట్ మిల్కే వాడమని చెప్తున్నాం.
అదే
ఒకవేళ మదర్ ఏమన్నా ఇవ్వలేని సిచ్యువేషన్స్లో ఉంటే మాత్రం ఫార్ములా ఫీడ్ ఇవ్వాల్సిందే. సో ఫార్ములా ఫీడ్ ఇవ్వాల్సిందంటే ఏ ఫార్ములా ఫీడ్ బాటిల్ మీద అయినా ఉంటుంది. 1 స్కూప్కి 30 ml, 2 స్కూప్కి 60 ml. Water కొంచెం ల్యూక్వామ్ వాటర్ వెయిట్ చేసి చల్లార్చిన తర్వాత 30 mlకి 1 స్కూప్. కొంతమంది ఏంటంటే ఫాస్ట్గా వెయిట్ గెయిన్ రావాలని తక్కువ వాటర్లో ఎక్కువ స్కూప్స్ ఆఫ్ పౌడర్ కలుపుతారు. దానివల్ల మోషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఇండైజెషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ప్రమాదం, ఇండైజెషన్.
సో వెయిట్ గెయిన్ కూడా ప్రాపర్గా ఉండదు. కొంతమంది ఏంటంటే తక్కువ కలుపుతారు. సో దానివల్ల ఏంటంటే వెయిట్ గెయిన్ అవ్వరు.
మీరు ఇందాక చెప్పినట్టు వీళ్ళు ఫీడ్ రాకపోవడానికి కారణం ఏమంటారు? వాళ్ళ లైఫ్ స్టైల్ అంటారా, లేకపోతే
Life style, lack of exercise, stress, family issues, ఇవన్నీ మదర్ మిల్క్ ప్రొడక్షన్ మీద ఇంపాక్ట్ ఉంటుంది.
అంటే ఫీడ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి యాజ్ ఏ పీడియాట్రిషియన్గా మీరు ఇచ్చే సజెషన్ ఏమంటారు?
అదే ప్రాపర్గా ఫుడ్ తీసుకోవాలి, 3 to 4 times mother, adequate water, protein food, దీంతోపాటు ఎవ్రీ 2 to 3 అవర్స్కి ఒకసారి ఫీడ్ ఇవ్వాలి. ఫీడ్ ఇస్తేనే కొంచెం రిఫ్లెక్స్ వల్ల మిల్క్ ఎక్కువ సెక్రీట్ అవుతుంది.
ఎక్కువ ప్రొడక్షన్.
సో మదర్కి బేబీకి కొంచెం బాండింగ్ పెరుగుతుంది. సో బ్రెస్ట్ మిల్క్ ఇవ్వడం వల్ల మదర్ బేబీ బాండింగ్ పెరుగుతుంది. ఫ్యూచర్లో తను సైకలాజికల్గా కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది. సో మదర్ మిల్క్ తాగిన బేబీ. సో ఇంకొకటి ఏంటంటే మదర్ మిల్క్ ఇచ్చిన మదర్స్కి కూడా కొంచెం హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి.
ఓ, అది ఇంపార్టెంట్.
అదనమాట. ఎందుకంటే వాళ్ళకి ఈ బ్రెస్ట్ మిల్క్ ఇచ్చిన అన్ని రోజులు కాంట్రసెప్టివ్గా పనిచేస్తుంది. దాంతోపాటు బ్రెస్ట్ కార్సినోమా ఫ్యూచర్లో ఓవేరియన్ కార్సినోమా రాకుండా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
సో వీళ్ళకి కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి, మదర్కి చాలా.
ఆ మదర్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈ కార్సినోమాస్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది, బాండింగ్ పెరుగుతుంది.
అటాచ్మెంట్, బాండింగ్ ఇవన్నీ కొంచెం బాగుంటాయి.
చూశారు కదా, ఎన్నో వాల్యుబుల్ ఇన్ఫర్మేషను డాక్టర్ నాగజ్యోతి గారి ద్వారా తెలుసుకున్నాము. ఈ యొక్క 6 మంత్స్లో తాగేటటువంటి ఈ మిల్కు అమృతంతో సమానం అనేది అందుకనే చెప్పాం. మనం గనక ఆ 6 మంత్స్లో ఇవ్వాల్సినటువంటి ఆ అమృతాన్ని గనక ఎవరైతే ఇవ్వలేరో ఆ పిల్లలు ఎన్నో అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశాలు ఎన్నో ఉన్నాయన్నట్టుగా చెప్తున్నారు. సో ఈ వాళ్ళు ఉండేటటువంటి డయాబెటిక్ కానీ, బ్లడ్ ప్రెషర్ కానీ, లేకపోతే ఇమ్యూనిటీ సిస్టమ్ మీద కూడా చాలా ఇంపాక్ట్స్ ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవరైతే మదర్స్ ఉన్నారో ఆ 6 మంత్స్ వాళ్ళకి ఎక్కువ సార్లు ఈ యొక్క బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చే విధంగా చూస్తారని ఆశిస్తూ thank you so much అండి నాగజ్యోతి గారు.
మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా? మీ అనారోగ్య సమస్యలకు వైద్యుల సలహాలు కావాలా? మీ అనారోగ్యాలను సహజసిద్ధంగా తగ్గించుకోవాలా? మీ బడ్జెట్లోనే కార్పొరేట్ వైద్యం, ఆపరేషన్స్ కావాలా? క్యాన్సర్ మొదలుకొని అన్ని రకాల అనారోగ్య సమస్యలకు సలహాలు, వైద్యం డాక్టర్ కిషోర్ కుమార్ గారిని వెంటనే సంప్రదించండి. మెరుగైన వైద్యం, ఆరోగ్యం అవగాహనతోనే సాధ్యం.